నమస్తే అందరికీ, విష్టొచ్చేసింది. ఎప్పట్లెక్కనే మంచి కడక్ కడక్ ఛాయ్ అసొంటి వార్తలు పట్టుకొచ్చేసింది. దయచేసి బీర్లు తాగేటోళ్ళు ఎవరన్నా ఉంటే ఈ వార్త చూడకపోవుడు నయమోల్లా. ఎందుకంటే చూస్తే బీర్లను పొతం పెట్టే మీ బొజ్జ ఈ దారుణాన్ని చూసి తట్టుకోలేకపోవచ్చు. మీ లివర్ ఎండిపోయిన ఫ్లవర్ లెక్క అయిపోతుండొచ్చు. చేదు బీర్లను తెగదాగేటోళ్లకు ఇది పెద్ద చేదు వార్తనే చెప్పాలి వాళ్ళ.
ఆ ఇన్నోళ్ళెవలో ఇననోళ్ళెవలో ఇనున్రుల్లో ఇప్పటి సంది తెలంగాణలో కేఎఫ్ బీర్లు అమ్ముడు బందాట. ఏంది శాఖ అయ్యిర్రా? చేదు బీర్లు చెడదాగేటోళ్లకు నిజంగా ఇది చేదు వార్తనే మావా బ్రో అన్న బ్రదర్సు. కేఎఫ్ బీర్లను తయారు చేసే యునైటెడ్ బ్రూవరీస్ అనే కంపెనీకి మన తెలంగాణ బేవరేజెస్ కార్పొరేషన్ లిమిటెడ్ వాళ్ళు బకాయి పడ్డారట. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటిదాకా బాగానే బాకీ ఉన్నారట సర్కారు వాళ్ళు. అదిగాక రెండు వేల పంతొమ్మిది నుంచి పాత రేట్లకే బీర్లు అమ్ముతుండే వరకు కంపెనీ వాళ్ళకు మస్తు లాసు నడుస్తున్నదట దందా. ధరలు పెంచమని సర్కారు వాళ్ళని అడిగితే సపోర్ట్ చేస్తలేరట. అరే బకాయి పడ్డ పైసలు ఇయ్యరు, ధరలు పెంచరు, మేము మా దంద ఎట్లా నడిపించుకోవాలి? అందుకే మా పైసలు మాకు ఇచ్చే వరకు మేము సర్కారు వాళ్ళకు బీర్లు సప్లై చేయం, ధరలు పెంచి మాకు ఇచ్చే పైసలు మాకు ఇస్తేనే బీర్లను గవర్నమెంట్ వాళ్ళకు అమ్ముతాం అని టీజీబీసీఎల్కు కాగితం రాసిర్రు ఇట్లా. ఇక కేఎఫ్ బీర్లు దొరకాయని వైన్స్ల కాడ అందరూ మాట్లాడుకుంటుండే వరకు ఆ బ్రాండ్ బీర్లే తాగేటోళ్ళకు గుండెల్లా బీరు సీసా ఎత్తేసినంత పని అవుతున్నదట. మరి కాదా వైన్సోళ్ళు సిండికేట్ అయి కేఎఫ్ బీర్లు అమ్ముతలేరని ఏకంగా ప్రజావాణిల కలెక్టర్లకే ఫిర్యాదులు ఇచ్చిర్రు సిన్సియర్ అండ్ సీనియరు డ్రింకర్లు. కేఎఫ్ బీర్ల కోసం ఉద్యమాలే చేసిర్రు తాగుబోతుల సంఘమోళ్ళు. అసొంటి బీర్లిగా వైన్స్ ఫ్రిడ్జులలో కనబడాయి అంటే బీర్ల కంటే ముందుగాలు తాగేటోళ్ళ గుండెలే గడ్డగట్టకపోతున్నాయట. కేఎఫ్ బీర్లు అమ్మేదాకా ఊకునేదే లేదని ఐక్య పోరాటాలకు కూడా సంసిద్ధం అవుతున్నారట అఖిల భారత తాగుబోతుల సంఘం తెలంగాణ బ్రాంచోళ్ళు.
మోహన్ బాబు ఎక్కడా? మోహన్ బాబు కహా హే? Where is Mohan Babu? Mohan Babu దాక్కున్నాడా? మోహన్ బాబు పారిపోయిండా అని ఇట్లా నిన్న మొన్నటి దాకా వార్తలు వచ్చినాయి కదా. కానీ మోహన్ బాబు సారు ఏడికి పోలే. అగో తిరుపతిలో సారు కాలేజీలనే ఉన్నాడు. సంక్రాంతి పండుగను వారం దినాల ముందే చేసుకొని మస్తుగా మురిసిండు.
మంచు మోహన్ బాబు సారు ఇంటి పంచాయతీకి పండుగ బ్రేక్ ఇచ్చినట్టున్నాడు కదా. చంద్రగిరి కాడున్న సారు కాలేజీల పిల్లగాళ్లతోటి సంక్రాంతి సెలబ్రేషన్స్ పెడితే రాయలసీమ రామన్న సోదరి ఆడదేలిండిగా మంచిగా కుర్చీలో ఎండగొట్టకుండా ఛత్రి పట్టుకొని కూసున్నాడు. పిల్లగాళ్ళ ఆటపాటలు చూసుకుంటా జడ్జింగ్ చేసిండు ఇట్లా.
పండుగ సెలబ్రేషన్స్ కదా అని ప్యాంటు పైజామా పక్కకు పెట్టి పంచగట్టుకొచ్చి రుమాలు చుట్టిండు సారు. ఇక పిల్లగాళ్ళు కర్రసాము చేస్తుంటే <laughs> నాకు ఈ కర్రలు అక్కర్లేదు, మైకులైనా కర్రలు లెక్కనే వాడతా అని మనసులు అనుకున్నట్టున్నాడు సారు. ఇక ఇంకో బ్యాచ్ డప్పులు కొడుతుంటే కన్నప్ప సినిమాలో ఆర్ఆర్ లెక్కనే అనిపించినట్టున్నది. ఇక ఉట్టి కొడుతుంటే కన్నప్ప సినిమా వంద కోట్లు కొడుతందుకు హౌస్ఫుల్ కలెక్షన్లతోటి నిండినంత సంబరంగా చూడబట్టిండు. ఆ సారు మీకు దగ్గరుండి మైకు పెట్టమంటారా, దూరం ఉండి మైకు పెట్టమంటారా? అగో గట్ల చూస్తారేంది సార్, అంటే రిపోర్టర్ల సేఫ్టీ కోసం అడిగినాం అంతే.
నిన్న జరిగింది మర్చిపోను, నేడు జరగాల్సింది వాయిదా వేయను, రేపటి గురించి ఆలోచించను అని.
మేం కూడా ఏం మర్చిపోలే సార్, అందుకే దూరం ఉండాలని అని అడుగుతున్నాం.
గతం గత, నిన్న జరిగింది మర్చిపోవాలి, ఈరోజు ఏం చేయాలనుకోవాలి, రేపు ఇంతకంటే మంచి పనులు ఏం చేయాలని ఆలోచించుకోవాలి.
వాహ్, ఏం చెప్పారు సార్, మీరు ఒక వర్గానికి ఇన్స్పిరేషన్ అంతే. ఇప్పుడు తెలుగు ప్రేక్షకులకు ఏమైనా చెప్పేది ఉందా సార్?
నన్ను అడిగితే మా గురువు దాసనారాయణ గారు చెప్పినట్టు
ఇక ఇప్పుడు ఇవన్నీ ఎందుకు లేరు సార్, ఉంటాం ఇక.
సంక్రాంతి శుభాకాంక్షలు.
ఏందో మైనంపల్లి హనుమంతరావు సార్కు ఈ నడుమ అస్సలే గాషారం మంచుకుంటలేనట్టున్నది. లేకుంటే ఎప్పుడు చూడు ఏదో ఒకటి అయితేనే ఉన్నది కదా. అది కూడా నవ్వేటోళ్ళ ముంగట బోర్ల పడ్డట్టుండే వారాలే అవుతున్నాయి పురాగా. నిన్న సార్ది పుట్టిన బర్త్డే అని ఫుల్లుగా ఘనంగా సెలబ్రేషన్ చేసిండ్రు All India Mynampally fans association వాళ్ళు. ఇక అంతల్ని ఏమైందో చూడుర్రి.
మైనంపల్లి పుట్టిన బర్త్డే అంటే ఫ్లవర్ అనుకుంటిరా, ఫైర్ అని ఫ్యాన్స్ అంతా అంటుంటే ఏందో అనుకున్నాం కానీ పుట్టిన బర్త్డే సెలబ్రేషన్స్ లా స్టేజ్ మీద ఫైర్ అంటుకున్నాడు చూస్తుంటే నిజమే అనిపిస్తున్నది కదా. ఓషిని కథ పాడుగాను మైనంపల్లి హనుమంతరావు సార్కేమన్నా ఏలి నడిచని చుట్టుకున్నదా ఎట్లా, లేకుంటేంది ఏడవోయి ఏం చేసినా నవ్వేటోళ్ళ ముంగడ బోర్ల పడ్డట్టే అవుతున్నది కదా. సార్ది నిన్న పుట్టిన బర్త్డే పేరంటం అయింది. సార్కి ఇక కార్యకర్తలు, ఫ్యాన్స్, భక్తజనులు అందరూ పుట్టినరోజు జే జేలు హనుమంతరావు గారు, మీకు ఏటేటా ఇలాగే పండగ జరగాలి పండగ జరగాలి అనుకుంటా బర్త్డే యాంతం ఆలపించి సారు నియోజకవర్గం మల్కాజ్గిరి అంత పెద్ద కేకు తెప్పించి కోపిచ్చిర్రు. ఇక కేకు మీద కేక్ కంటే మూడు రంగుల పార్టీ కాగితం జెండాలే ఎక్కువ ఉన్నట్టున్నాయి కదా. సారు కేక్ కోసినాక సంబురంలో అందరూ పార్టీ రంగుల కాగితాలు ఎగిరేసి ఫుల్లు ఖుషీలున్నారు. ఇంతల్నే ఏ బుద్ధిమంతుడో సిగరెట్ తాగిండో బీడే తాగిండో గానీ ఆయన కింద పడ్డ పేపర్ల మీద వేసే వరకు ఆయన బగబగ మంటలు అంటుకున్నాయి ఇట్లా. ఇక చూడురి, అయ్యో హనుమంతన్న ఎంత పని అయిపోయానే, జరుగురి జరుగురి అని కార్యకర్తలే కాళ్ళతోటి దన్నుకుంటా మంటలు ఆర్పేతందుకు చూసిర్రు ఇట్లా. ఇంకో దిక్కు పోలీసు వాళ్ళు వచ్చి మంటలను కంట్రోల్ చేసేందుకు దానిలో ఆడిర్రు. ఓ మెల్లగన్నా మట్టి దొక్కినట్టు దొక్కితే మంటలు ఆగుతాయి, నీళ్లు పోయాలి లేదంటే మన దుబ్బాన్ని ఎత్తిపోయాలి, కాళ్ళతోటి డ్యాన్స్ స్టెప్పులు వేస్తే మంటలు ఆగుతాయి. మీ కథ సల్లగుండా. కానీ చూడుర్రి, జర్రంతల నవ్వులు పోయి నువ్వులు అవుతుండే కదా. సెలబ్రేషన్స్లో ఫైర్ ఉండాలి కానీ స్టేజ్ మీద ఫైర్ అంటుకుంటే ఇటువంటి పరిశానలు వస్తాయే. పైలమే హనుమంతన్ను.
పగోన్ని పంచాంగం అడిగితే పగటిలే మరణం అన్నాడట. ఆగో గట్నే ఉంటారు కొందరు జనాలు. మేనకోడలు ప్రేమించి పెళ్లి చేసుకుందని మామ చేసిన పని చూస్తే గిట్ల కూడా చేస్తారా అని ముక్కు మీద ఏలేసుకున్నాడు పక్క. ఇంతకేం చేసిండనే కదా మీ అనుమానం. కావాలంటే చూసిరా పోర్రి.
ఒరివిన్నోట్లే మన గిట్ల తెగబడ్డోళ్ళు ఉన్నారేంది జనాలు? అచ్చం సీరియల్ల లేడీ విలన్లు చేసినట్టే చేసిండు కదా ఈ మహారాష్ట్ర కోలాపూర్ కాడుండే ఒక ఆయన. మేనగోడలు ఇష్టం లేకుండా లవ్ మ్యారేజ్ చేసుకున్నదని పెళ్లి రిసెప్షన్ వండిన వంటలల్లా విషం కలిపిండు ఇసముట్టోడు. ఉట్రే అనే ఊర్లుండే ఒక ఆయన మేనగోడలు చిన్నప్పటి సందే ఆయననే సాధిండట. అయితే ఈ నడుమ ఆ మేనగోడలు ప్రేమించిన ఆయనను పెళ్లి చేసుకున్నదట. నేను చూసిన వాళ్ళం కాదని నీ ఇష్టం ఉన్నోళ్ళని లగ్గం చేసుకుంటావన్న కోపంతో వచ్చిన చుట్టాలంతా జీవిడిచిపోవాలని ఎంట తెచ్చుకున్న పురుగుల మందు తీసి వంటలలా కలిపిండట. ఆడు ఉన్నో లేవలో ఈయన వంటలల్లా విషం మందు కలుపుతున్న చూసి దొరకబట్టి గట్టిగా నాలుగు ఉతికిరట. ఇక వాళ్ళ నుంచి తప్పించుకొని పారిపోయాడు. నయం అందరు నశివు మంచిగా ఉండి ఒక ఆయన చూసిండు కాబట్టి ఎవ్వరు ఆ విషం కలిపిన తిండి తినలే, లేదంటే ఎంతమందికి ఏమయ్యేదో ఇయ్యాల. ఇక పెళ్ళిళ్ళు పోయి పోలీస్ స్టేషన్లో కేసు పెడితే విషం కలిపిన మేనమామ కోసం ఎంకులాడుతున్నారట పోలీసు వాళ్ళు. చూడురి ఎట్లున్నారో జనాలు. మేనగోడలు ఇష్టం లేని పెళ్లి చేసుకుంటే పెళ్లికి వచ్చిన చుట్టాల జీవి తీద్దాం అనుకున్నాడు ఏందిరా అయ్యా, గింత దుర్మార్గం ఏడనుంటా అది. ఈ విషం కలిపే సీన్లన్నీ సీరియళ్ళల్లో లేడీ విలన్లే ఎక్కువ చేస్తూ ఉంటారు, అవి చూసే నేర్చినట్టున్నాడు అని తిట్టుకుండా వేయరట పెళ్లికి పోయిన సుట్టపోలు కూడా.
చాలా మంది దేవుళ్లకు మస్తు మహిమలుంటాయి అని నమ్ముతుంటారు. మరి సినిమాల్లో చూపించిన రేంజ్లో కాకపోయినా చిన్న చిన్నగా దేవుడు నేను కూడా మీ నడుమనే ఉన్నా అని చెప్పేటందుకు కొన్ని కొన్ని మిరాకిల్స్ చేస్తుంటాడని భక్తజనులు గట్టిగా నమ్ముతుంటారు. పుట్టపర్తి సత్యసాయి గుల్లే గసోంటి మిరాకిల్ అయిందని భక్తగ్రేసురులంతా పుట్టపర్తి సత్యసాయి బాబా ఫోటో ముంగట మొక్కులు పెట్టేటందుకు లైన్లు కట్టిండ్రు. మరి ఇంతకేమైందో?
సుడురి భక్తులంతొచ్చి బంగ్లా బయట ఏలాడదీసిన బాబా ఫోటోకు ఎట్లా మొక్కులు పెడుతున్నారో. పుట్టపర్తి ప్రశాంతి నిలయం గణేష్ గేట్ కాడ పెట్టిన ఇరవై అడుగుల సత్యసాయి ఫోటోల నుదిటి మీద పెదవుల కాడ మెడకాడ తెల్లగా విభూతి లెక్క మచ్చలు కనిపిస్తున్నాయా? అగో ఆ ఫోటో మీద తెల్లగా రాలుతున్నది విభూదే, అదంతా సత్యసాయి మహిమనే, బాబా ఫోటో మీదనే విభూది రాలుస్తుండు అని భక్తజనులంతా బలంగా నమ్ముతున్నారు. ఇప్పుడు ఇసొంటి ముచ్చట్లు ఒక్కరి నోట్లు ఆగుతాయి. ఇక ఆ నోట ఈ నోట అంత వాకింది పుట్టపర్తి అంతా. అయితే ఇక లోకల్ నాన్ లోకల్ అన్న తేడా లేకుండా ఇంటర్నేషనల్ భక్తుల కానుంచి అంతా బాబావారి ఫోటో ముంగట భక్తిని ఇట్లా ఒలకబోస్తున్నారు. విభూతి మచ్చలు ఉన్న సత్యసాయి ఫోటోలు వీడియోలు తీసుకొని భక్తి పారవశ్యంలో మునిగి తేలుతున్నారు. ఫోటో మీద విభూతి రాల్చి మహిమలు ఇట్లా చూయించినవా బాబా అనుకుంటా భక్తజనులు బాబా నామ స్మరణలా మునిగిపోయిర్రు. మరి అది నిజంగా విభూదా కాదా? ఫోటో మీద తెల్ల మచ్చలు ఎట్లొచ్చినాయో జర ఎవరన్నా కనుక్కుంటే అయిపోవు, కానీ ఆ పని ఎవరు చేస్తలేరు. అంతా దేవుని మహిమనే అని నమ్ముతున్నారు పో.
నారు పోసినోడే నీళ్లు పోయాలే అన్నట్టు ఒక ఆయన దాన్ని నిజం చేసి చూయించిండు. ప్రేమగా పెంచుకున్న ఆ మొక్కలకు రోజు మంచిగా నీరు పోసి పెంచి పెద్ద చేసిన పాపానికి పోలీసోళ్ళు పట్టుకపోయిర్రు. అరే అపురూపంగా చెట్లు పెంచుకున్నాడు కూడా తప్పేనా అని మీకు అనిపిస్తుండొచ్చు. మరి ఆ మనిషి పెంచిన చెట్టు ఏందంటారు, దాని గుట్టేంది అన్నది వార్త చూస్తే పురాగా అర్థమవుతుంది.
అమ్మనా బాబ్జో ఎంత పని చేసిండు. కృష్ణా జిల్లా నాగాయలంక నుంచి మహబూబ్ నగర్ జిల్లా మిడ్జిల్కి వచ్చిన బాబ్జీ అనేటైనా వెల్డర్ పని చేస్తున్నాడట. ఇక పని అయినాక టైంపాస్ కాలేదో ఏందో మరి గంజాయికి బాగా అలవాటు పడ్డాడట. రోజు గంజాయి కొనుడు తిప్పలవుతున్నదని ఏకంగా శ్మశానంలో అడ్డ చూసిండు. ఇక గోరీల నడుమ గంజాయి పంట సాగు చేస్తున్నాడు ఈ సక్కనైనోడు. శ్మశానం అయితే ఫుల్ సెక్యూరిటీ జోను, చుట్టూ కాంపౌండ్ ఉంటుంది, లోపలికి ఎవరు రారు అనుకున్నట్టున్నాడు. ఇక మంచిగా రోజు దుకాణం బంద్ చేసినాక నీళ్లు పట్టుకొని పోయి గంజాయి చెట్లకు పోస్తుండే వరకు పచ్చగా ఏపుగా పెరిగినాయి చెట్లు. అయితే లోకలోళ్ళు ఈడెవర్రో రోజు క్యాన్ల నీళ్లు పట్టుకొస్తున్నాడు, ఏందో చెట్టుకు పోసిపోతున్నాడు, ఏం చేస్తుండు వీడు లోపట అని అనుమానం వచ్చి ఫాలో అయి చూసిరట. బాబ్జీ మంచిగా గంజాయి చెట్లకు నీళ్లు పోసుడు చూసి పరిశాన్ అయిపోయారట. ఎంబడే పోలీసు వాళ్ళకు ఫిర్యాదు ఇచ్చిర్రు. ఇక పోలీసు వాళ్ళు వచ్చి శ్మశానంలో చూస్తే గోరీల నడుమ గంజాయి చెట్లుండు చూసి కంగు తిన్నారు. ఎంతకు తెగిచ్చినవురా బాబ్జీ, శ్మశానంలో గంజాయి చెట్లు పెట్టొచ్చనే తాటు నీకెట్లొచ్చిందిరా అని నన్ను అడిగే బదులు ఆ తాటు మీకెందుకు రాలేదని సిగ్గుపడురని పోలీసు వాళ్ళనే అడుగుదామనుకున్నట్టున్నాడు. కానీ లోపటేసి తోముతారని ధైర్యం చేయనట్టున్నాడు. ఇక ఇంకో దిక్కు ఎక్సైజ్ వాళ్ళు కూడా పోయి గంజాయి చెట్లను వీకేసి తహసీల్దార్కి అప్పచెప్పారు. బాబ్జీ శ్మశానంలో వండించిన గంజాయి విలువ లక్ష రూపాయలు ఉంటుందట. ఊకే కొనుడు ఎందుకని నాది నేనే పండించుకొని తిందామని స్వయం పాకం లెక్క పనికొస్తుందని ఈ పని చేసిన సార్, అమ్మతోడు ఎవరికి అమ్మలే సార్ అని చెప్పిండట. పోలీసు వాళ్ళు ఇక బాబ్జీ అమాయకత్వం అనుకోవాలనో అతిక తెలివి అనుకోవాలనో తెలియక తహసీల్దార్కి అయితే అప్పచెప్పిర్రు. కానీ చూడుర్రి, శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలంటే గిదే మరి. మేడల మీద ఇండ్లల్లా చేన్లల్లా పెరట్లల్లా పెంచుడు కామన్ గాని శ్మశానంలో పెంచే తాటు ఎవరికన్నా వస్తుందా చెప్పురి. ఈ ముచ్చట్ల బాబ్జీ బ్రెయిన్ను వంద శాతం వాడినట్టున్నాడు పో.
పది రూపాయల కొత్తిమీర కట్ట కూడా బేరమాడి కొనుక్కపోతుంటారు చాలా మంది. రెండు వందల కూరగాయలు కొంటే కొంత కొసరేయమంటారు. ఏదైనా అగ్గకొస్తుందంటే అట్టిగానే ఆశపడతారు. ఇవాళ పది రూపాయలు పెడితే మీకు పది రోజుల్లో వంద రూపాయలు ఇస్తామనే వాళ్ళని నచ్చి చెప్తే చేతుల పైసలు లేకున్నా షేబదలు అడకచ్చైనా స్కీములల్లా గట్టి చేరుతుంటారు. ఏం చేస్తాం, పదికి పది ఆసరైతాయి. పది రూపాయలు వస్తాయి అంటే వట్టిగానే నమ్ముతారు జనాలు. అట్లా జనాల నమ్మకమే ముంచెటోళ్లకు పెట్టుబడి అవుతుంది. జనాల ఆశను క్యాష్ చేసుకొని మోసగాళ్ళు మంచిగా గుండు కొట్టి సున్నం పెట్టిపోతుర్రు. తిరుపతిలో గసంటి ముచ్చట్నే అయిందోల్లా.
చాలా మంది ఉద్ధరిస్తామంటే ఊళ్ళు కొంటామంటారు. అదే ఏదైనా వస్తువు అగ్వ ధరకు వస్తుందంటే జాలిగా లడ్డు కావాలా నాయనా అని నా అంత లక్కీ పర్సన్ దునియాలనే లేడన్నట్టు సంబరపడుతుంటారు. అసంటోళ్ళ నమ్మకాన్ని పెట్టుబడి చేసుకొని మంచిగా గుండు కొట్టిపోతున్నారు కొంతమంది కంతిరిగాళ్ళు. తిరుపతి కాడ గసండి ముచ్చట్నే అయింది. ఆర్ఆర్ ట్రేడర్స్ పేరుతోటి ఒకడు దుకాణం తెరిచిండు. కుర్చీలు, సోఫాలు, టీవీలు, గ్రైండర్లు, ఫ్రిడ్జులు ఇట్లా ఇంట్లో వాడే అరొక్క వస్తువులు అంగట్ల షాపుల కంటే సగం ధరకే మేము ఇస్తామని చెప్పిండట. ఇక మంచిగా ప్రచారం చేసుకున్నాడు. ఇగేమున్నది, జనాలు ఒకల్ని మించి ఒకలు నాకు బీరువా కావాలి, సోఫా కావాలి, టీవీ కావాలి, ఫ్రిడ్జ్ కావాలి అని ఒక్కొక్కరు పదివేలకు తక్కువ కాకుండా యాభై వేల నుంచి లక్ష దాకా కట్టిరట. ఇప్పుడు పైసలు కట్టురే, వారం పది దినాల తర్వాత వస్తువులు డెలివరీ చేస్తామన్నారట. ఎప్పుడైతే అగ్గొక వస్తువులు వస్తున్నాయి కదా చాలు, వారం రోజులు అటు ఇటు అన్నట్టు జనాలు మంచిగా నమ్మిరట. ఇక అట్లా తిరుపతి చుట్టుముట్టు పల్లెలకెళ్ళి మస్తు మంది వచ్చి ఈ దుకాణపోని చేతుల్లో కష్టపడ్డ సొమ్ములు తెచ్చిపోసిరట. ఇగేమున్నది, మూడు కోట్ల రూపాయలు వసూలు కాగానే వాడు దుకాణం షట్టర్ బంద్ చేసిండు. వస్తువులు ఇస్తామని డేట్ చెప్పే వీడు ఇంకా ఇయ్యకపాయా అని చెప్పి వానికి ఫోన్ చేస్తే ఏమున్నది, మీరు డయలు చేస్తున్న నెంబరు ఇప్పుడే కాదు ఇంకెప్పుడూ కలవదన్నట్టు స్విచ్ ఆఫ్ వచ్చిందట. పోయాం మోసం పోయాం మోసం అనుకుంటా పైసలు కట్టిన రసీదులు పట్టుకొచ్చి దుకాణం ముంగట లొలిగి దిగిరు బాధితులంతా.
ప్రజలకి అతి అతి తెలివి ఎక్కువ. ఒక స్కీమ్ ఒక గవర్నమెంట్ కంపెనీలు కానీ ప్రైవేట్ కంపెనీ ఏదైనా కంపెనీ స్టార్టింగ్లో ఇస్తాడు, స్కీమ్ చేసేవాడు పది వస్తువులు ఇచ్చాడు, వెయ్యి మంది మోసం చేస్తాడు. ఆ మాత్రం కామన్ సెన్స్ ఉండాలి కదా.
ఇక పోలీసు వాళ్ళు వచ్చి వాందేం తప్పు లేదయ్యా, మీ అసొంటోళ్ళ దురాశనే తప్పు, అంగట్ల ఎవడి అని ఆఫ్ రేటుకు వస్తువులు ఇస్తామంటే మీరెట్లా నమ్మిర్రా, మందిని ముంచేటోళ్ళు గిసొంటి స్కీములే పెడతారు, అగ్వకొస్తున్నాయంటే వెనక ముందు ఆలోచన ఉండదా మీకు, చెర్ల నీళ్లు పోయి చెరువు వెనక పడ్డాక మొత్తుకున్నట్టు చేజేతుల మీ కష్టార్జితాన్ని తెచ్చి మోసగాళ్ళ చేతిలో పోసిర్రు, ఇప్పుడొచ్చి బొజ్జ గుద్దుకుంటే ఏం పాయిదా అని గట్టిగా సొట్లు పెట్టిర్రు జనాలకు.
ఇప్పుడు ఇమీడియట్ ఇలా పది రోజుల తర్వాత ఇస్తా అన్నాడు. ఎట్లా నమ్ముతారు మీరు? మా వస్తువు ఇప్పుడు తీసుకునే వాళ్ళు లక్ష రూపాయలు అవుతుంది తగ్గించిస్తానంటే ఇప్పుడు ఇవే డబ్బులు ఇస్తాము, వస్తువు ఇమ్మని తీసుకోవచ్చు కదా. వాడు ఏదో చెప్పేస్తే ఆ మోసం ఇచ్చే స్కీములకు మీరు ఎట్లా అట్రాక్ట్ అయిపోతారు?
మరి పోలీసు వాళ్ళు అన్న దాంట్లో తప్పే ఉన్నది. అంగట్ల ఎవ్వలియని సగం రేటుకు వస్తువులు ఇస్తా అన్నప్పుడే అనుమాన పడొద్దా? స్కీములు అన్నయే పెద్ద స్కాములు ఉంటాయి, హుషారు లేకుంటే ఉన్న పైసలు ఉడప్పవుతాయి. పైలం చూస్తురు కదా పబ్లిక్, మిమ్ముల కూడా గిట్లనే ఎవడన్నా వచ్చి స్కీముల్లో చేరూరు అని అడిగితే వాళ్ళు పచ్చి స్కామ్ కాలే అని యాది పెట్టుకోరి.
ప్రకృతి ప్రకోపం ముంగట ఎంత పెద్ద కోటీశ్వర్లు అయితేంది, ఎంత పెద్ద బంగ్లాలు ఉన్నోళ్ళు అయితేంది, ఎన్ని కోట్ల కార్లు ఉన్నోళ్ళు అయితేంది, అందరూ అన్ని ఇడిచిపెట్టి బతుకుంటే బగారన్నం తినైనా బతుకుతా బాంచన్ దేవుడా అనుకుంటా బాగో అనాల్సిందే. అమెరికాలో ఆగర్భ శ్రీమంతులుండే లాస్ ఏంజిల్ సిటీలా ఇప్పుడు గసోంటి కథే అయింది.
ఈ అమెరికన్లకు ఏం గోసొచ్చి కాలబడ్డది? ఓ దిక్కు మంచు తుఫాన్లు మంచం మీదకెళ్ళి కాలు కింద పెట్టకుండా చేస్తుంటే ఇంకో దిక్కు కారు చిచ్చులు అంటుకుని అగ్గిబుడిద చేస్తున్నాయి కదా.
అమెరికాలో అపర శ్రీమంతులుండే లాస్ ఏంజలీస్ సిటీలా కార్సిట్స్ అంటుకొని శ్రీమంతుల ఇండ్లు మస్తు గాలిపోయినాయి. వాంచని దేవుడా ఎట్లయినా బతికి అనుకుంటా బంగుళాలు, కోట్ల రూపాయల కార్లు ఆన్ నిడిచిపెట్టి ప్రాణాలు పిడికిట్ల పెట్టుకొని ఉరుకుడు పెట్టిర్రు. ఇక ఇలా హాలీవుడ్ పెద్ద పెద్ద సినిమా యాక్టర్ల ఇండ్లున్నాయి, అమెరికాలోనే పెద్ద పెద్ద దందాలు చేసే వ్యాపారుల ఇండ్లున్నాయి, కంపెనీల ఓనర్లు ఉన్నారు. అందరూ ఏడికాడ రోడ్ల మీదనే కార్లు ఇడిచిపెట్టి పోయే వరకు ఫైర్ ఇంజన్లు పోయేటందుకు కూడా తొవ్వలేక మస్తు తక్లీఫ్ అయిపోయింది. ఏం తక్కువ మూడు వేల ఎకరాల దాకా అడవి మొత్తం అగ్గి బూడిదైపోయింది. ఇక ముప్పై వేల మందిని సర్కారోళ్ళు కాపాడి సేఫ్ జాగాలకు తీసుకపోయారు. ఓ దిక్కు ఉడుకుడుకు సెగదగడు, ఇంకో దిక్కు ఊపిరాడకుండా పొగతోటి ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు అటు దిక్కు జనాలు. బండ్లేసుకొని పోయేటోళ్ళతోటి ఏడు కాడ తొవ్వలని జామ్ అయిపోయినాయి. నిజంగా హాలీవుడ్ సినిమాలలో చూపించినట్టే ప్రళయం వస్తే ఎట్లుంటుందో దాన్ని కళ్ళార చూసినట్టు అవుతున్నది అక్కడ వాళ్ళకు. ఇప్పటికైతే ఫైర్ను కంట్రోల్ చేసుడు మాతోటి కూడా అయితలేదని ఫైర్ ఇంజన్ వాళ్ళు కూడా చేతులు ఎత్తేస్తున్నారు. ఎప్పుడు ఎక్కడ మంటలు అంటుకుంటున్నాయో అంతుపడతలేదు. మంటకు తోడు గాలులు కూడా బాగా వస్తుండే వరకు మంటలు కంట్రోల్ చేయవశం కాకుంటున్నాయని చెప్తున్నారు. చాలా ఏరియాలల్లో కరెంటు పోయిందట. జనాలు అయితే అల్లాడిపోతున్నారు పో.
మొన్న మన వార్తల్లో చూపించలేదా అనోళ్ళ? ఉప్పల్ రామంతపూర్లా ఇంటి ముంగట ఇడిచిన చెప్పులను బూట్లను కూడా ఇడిచిపెట్టకుండా దొంగోడు వాటిని ఎత్తుకపోయి ఎర్రగడ్డ అంగట్లు అమ్ముతున్న చూపించినాం కదా. మరి చెప్పులనే ఇడిచిపెట్టనోళ్ళు జర ఇలువగల్లే కనిపిస్తే ఊకుంటారా?
ఆర్టీసోళ్ళు ఈ బస్సు మనందరిది అని బస్సు మీద కొటేషన్లు రాసినందుకే భయపడుతున్నారట. ఎందుకో ఎరకనా, ఈ బస్సు మనందరిది అన్న కొటేషన్ ఉన్నందుకో ఏం పాడో గానీ ఈ బస్సు మనదే అనుకున్నట్టున్నారు కదా దొంగగాళ్ళు. ఆయన రాత్రికి రాత్రి వచ్చి బస్సుల బ్యాటరీ కొట్టేసుకొని చెక్కేసిర్రు. హైదరాబాద్ జవహర్ నగర్ దగ్గరున్న బీజేఆర్ నగర్ కాడ Hakimpet depot R T C bus night halting ఆగిందట. మరి దొంగ మగపోలు ఏ టైంలో వచ్చిరో తెలియదు. బస్సు బ్యాటరీల కనెక్షన్లు వీకేసుకొని ఆయన బ్యాటరీలను ఎత్తుకొని పోయిర్రు. ఇక తెల్లారి నాలుగింటికి డ్రైవరు కండక్టర్లు లేచి కళ్ళు తుడుచుకొని ముఖం కడుక్కొని బస్సును స్టార్ట్ చేస్తే స్టార్ట్ అవ్వలే. అరే చలికాలం కదా, బ్యాటరీ ఏమన్నా డౌన్ అయిందేమో అని అదోటి ఇదోటి సగపెట్టిరట. అస్సలే స్టార్ట్ కాలే. ఇక బస్సుకేమో అయిందని అయితే మెకానిక్లను పిలిపించిరట. వాళ్ళు వచ్చి అరే బస్సుకు పవర్ వస్తలేదు కదా, బ్యాటరీలు సరిగానే ఉన్నాయా అని బ్యాటరీ బాక్స్ ఇప్పి చూస్తే ఏమున్నదో గప్పుడు బయటపడ్డది అసలు కథ. బ్యాటరీ బాక్స్లో బ్యాటరీ లేకుండా డొల్లా ఉండే వరకు డ్రైవరు కండక్టర్కు గుండె గుబేళ్ళు అన్నదట. మేము ఎన్నో నైట్ హాల్టులు చేసినా కానీ ఇసొంటి వ్యవహారం ఏడగాలే అని డిపో పెద్ద ఆఫీసర్లకు చెప్పి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిరట. చూడురి బస్ స్టాండులో ఆగున్న బస్సుల బ్యాటరీలు ఎత్తుకపోయిర్రంటే ఎంత బరిదెగిచ్చిన వాళ్ళు ఉన్నారో. అయినా మన కిడ్నీలు మనకే కోసి అమ్మే మనసులున్న జమానిది. మీ సిబ్బందోళ్ళు కూడా నమ్మి ఉండద్దే అన్నా, జాగ్రత్త ఉండాలి. ఏమంటున్నాం?
ఇవి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV nine.